మీరు పెట్టే టార్చర్స్ ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీరు పెడుతున్నటువంటి అరాచకాలు, ఆరోపణలు ఏ విధంగా అయితే చేస్తున్నారో దాన్ని ముందుండి మాకు అండగా నిలబడి, మా నాయకుల్ని అండగా నిలబడి ప్రశ్నిస్తున్నటువంటి గొంతు ఏదైనా ఉంది అంటే అది కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది. అందుకోసమే మీరు ఈరోజు ఆయన మీద అక్రమ కేసులు బనాయించి మీరు ఆయన్ని నిర్బంధించడం జరిగింది. ఈ రోజు నెల్లూరు జిల్లా ప్రజానికం మొత్తం చూస్తున్నారు మీరు చేసే అరాచకాలు, మీరు చేసే దోపిడీలు, మీరు చేసే ఆక్రమణలు మొత్తం నెల్లూరు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏ విధంగా అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపల పెట్టి నెల్లూరు జిల్లా నాయకత్వాన్ని, కార్యకర్తల్ని భయపెట్టాలని చూస్తున్నారో మీరు, అది జరగదు అని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు కసితో మీరు చేసే ఈ పనులని తిప్పి కొడతామని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే మేము ఈరోజు మా నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రిమాండ్ లో విధించినందుకు మేము ఖచ్చితంగా మా నాయకులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి స్నేహితులు కావచ్చు, చాలా బాధగా ఉన్నాం. కానీ తెలుగుదేశం నాయకులు వారి గుండెల్లో రైళ్లు పరిగిస్తున్నాయి, భయభ్రాంతులతో బిక్కు బిక్కుమంటున్నారు అని చెప్పని కూడా మీకు అందరికి తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజు ఎంత స్పీడ్ గా అయితే మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపలికి పంపించారో అదే స్పీడ్ గా బయటకు వచ్చి రానున్న 29 ఎన్నికల్లో మళ్ళా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇలాంటి అక్రమ కేసులు మా మీద బనాయిస్తే మాకు దిక్కెవరు, మమ్మల్ని కాపాడే నాథుడెవరు అని చెప్పని సర్వేపల్లి టీడీపీ నాయకులు భయాందోళనకు గురవుతున్నారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు కూడా భయాందోళనతో ఉన్నారు. ఒక మాజీ మంత్రి, 2 సార్లు శాసనసభ్యుడు, ఒకసారి జెడ్పీ చైర్మన్, ఒక పబ్లిక్ లో ప్రతిష్టగా ఉండే వ్యక్తికే ఇలాంటి పరిస్థితి వస్తే రేపు సామాన్యుడైనటువంటి మా పరిస్థితి ఏంది అని చెప్పని కూడా నెల్లూరు జిల్లా ప్రజలు భయాందోళనకు గురవుతా ఉన్నారు. అలాగే ఏదైతే ఉందో మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు, ఉచిత బస్ అన్నారు, ఈ గ్యాస్ అన్నారు, తల్లికి వందనం అన్నారు, ఇలాంటి అభూతక హామీలు అన్ని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజల నెత్తిన గద్దెనెక్కి కూర్చొని మీరు అధికారాన్ని అనుభవిస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సూచిస్తానే ఉన్నారు, బాబు అబద్ధాలు హామీలు ఇస్తాడు, అబద్ధపు బూటపు మాటలు చెప్తాడు, మీరు నమ్మొద్దు అని చెప్పని ప్రజలకి చెప్తానే ఉన్నారు. అది నమ్మకుండా ప్రజలు ఈ రోజు మీ వైపు చూసి మీరు చెప్పే అబద్ధాలకు ఆకర్షితులై మీకు ఓట్లు వేయడం జరిగింది. దాన్ని మీరు ఈ రోజు ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి హామీని నెరవేర్చక, మీరు చేసినటువంటి సంక్షేమ పథకాలను, ఇచ్చినటువంటి హామీలు, సంక్షేమ పథకాలను నెరవేర్చకుండా ఈ రోజు మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని దేనికి ఉపయోగిస్తున్నారయ్యా అంటే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు, వాళ్ళు నోరెత్తితే కొట్టించడాలు, వాళ్ళు మరీ నోరెత్తితే చంపించడాలు, దీనికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా అమలు పరుస్తున్నారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నారు. నిన్నగాక నిన్న మొన్న మొత్తం మీరు కడప నగరంలో మహానాడు చేసుకోవడం జరిగింది. ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజా ప్రతినిధులు ఏదైతే మాట్లాడుతున్నారో, ఈ సంవత్సర కాలం మీరు చేసే కార్యక్రమాలు ఏదైతే చెప్పగలిగారా? ఏమీ చెప్పలేకపోయారు. ఎందుకంటే మీరు ఏం చేయలేదు. మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు ఏం చేయలేదు. చేయకపోగా ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజాప్రతినిధులు మా మీద కసితో, జగన్మోహన్ రెడ్డి గారి మీద కసితో ప్రసంగించారే కానీ ఎక్కడా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు తెలపలేని దుస్థితిలో ఈ రోజు మీ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగే కనుక మీరు ఇలాంటి సాంప్రదాయాలు కనుక మీరు కనుక కంటిన్యూ చేస్తే రాబోయే ఇంకా 6 నెలలు చూస్తారు జనం. ఈ 6 నెలల్లో కూడా మీరు కనుక మీ పద్ధతి మార్చుకోకపోతే జనం చొప్పించి కొడతారని చెప్పని కూడా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, ఈ చదువుకున్న యువకులు ఎవరైతే ఏ పార్టీ అయినా కావచ్చన్నా, చదువుకున్న యువకులు ఈ రోజు రాజకీయానికి ఆకర్షణితులై రాజకీయాల్లోకి వస్తున్నారు. ప్రతి పార్టీలోకి సమాజానికి సేవ చేయాలని, అలాగే వాళ్ళు పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి సేవ చేయాలనే ఒక భావనతో ముందుకు వస్తున్నారు. మీరు పెట్టే రాజకీయ నాయకుల మీద, పెద్ద పెద్ద వాళ్ళ మీద ఇలాంటి కేసులు పెట్టి వాళ్ళని లోపలేస్తున్నారు. మీరు పెట్టే ఈ రాజకీయ కేసులు వారు చూసి ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పని మీరు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానన్న. సమాజానికి, యువకులకి ముందుగా మంచి మెసేజ్ ఇవ్వండి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబానికి మా జిల్లా యువకులందరం ఆయన బయటకు వచ్చేంత వరకు మా యువకులందరం వారి కుటుంబానికి తోడుగా ఉంటాం. అలాగే మా జిల్లా నాయకత్వం ఏదైతే ఆదేశించిందో ఆ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాల్లో మా యువతందరం ముందుండి కార్యక్రమాలు విజయవంతం చేసి మేము చేస్తామని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ జై జగన్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.